Hello dear aspirants, today nines multiplications ఉండేటప్పుడు ఎలా చేయాలో చెప్తాను చూడండి ఫ్రెండ్స్, మంచిగా నేర్చుకోండి. ఇది టూ డిజిట్స్ అండి, డబల్ నైన్. ఇది కూడా టూ డిజిట్స్ ఫార్టీ సెవెన్ అండి. సో ఫార్టీ సెవెన్లో ఒకటి తీస్తే ఏమవుతుందంటే ఫార్టీ సిక్స్ అవుతుందండి. నైన్లో సిక్స్ పోతే త్రీ అండి, నైన్లో ఫోర్ పోతే ఫైవ్ అండి. ఓకేనా? సో చూసుకుంటే యాభై ఆరులో ఒకటి తీస్తే యాభై ఐదు అవుతుందండి. సో తొమ్మిదిలో ఐదు పోతే నాలుగు, తొమ్మిదిలో ఐదు పోతే నాలుగు అండి. రైట్ అండి. చూడండి ఫ్రెండ్స్, అరవై నాలుగులో ఒకటి తీస్తే అరవై మూడు అవుతుందండి. నైన్లో త్రీ పోతే సిక్స్ అవుతుందండి, నైన్లో సిక్స్ పోతే త్రీ అవుతుందండి. రైట్ అండి. అట్లా ఇక్కడ చూసుకుంటే కనుక సెవెంటీ సెవెన్లో వన్ మైనస్ చేస్తే సెవెంటీ సిక్స్ అవుతుందండి. నైన్లో సిక్స్ పోతే త్రీ అవుతుందండి. నైన్లో సెవెన్ పోతే ఏమవుతుందంటే టూ అవుతుందండి. సో ఎయిటీ వన్ అవుతుందండి ఇది. సో నైన్లో వన్ పోతే ఎయిట్ అండి, అలాగే నైన్లో ఎయిట్ పోతే వన్ అండి. రైట్ అండి. అట్లాగే ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది త్రీ డిజిట్ నెంబర్ అండి, ఇది కూడా త్రీ డిజిట్ నెంబరే. అండర్స్టాండ్? సో చూసుకుంటే కనుక వన్ నాట్ వన్ అవుతుందండి. సో నైన్లో వన్ పోతే ఎయిట్ అండి, నైన్లో జీరో పోతే నైన్ అండి, నైన్లో వన్ పోతే ఎయిట్ అండి. అట్లాగే త్రీ సిక్స్టీ త్రీలో వన్ పోతే ఏమవుతుందంటే త్రీ సిక్స్టీ టూ అవుతుంది ఫ్రెండ్స్. సో నైన్లో టూ పోతే సెవెన్ అండి, నైన్లో సిక్స్ పోతే త్రీ అండి, నైన్లో త్రీ పోతే సిక్స్ అండి. అలాగే చూడండి ఫ్రెండ్స్, ఫోర్ ఫిఫ్టీ ఫోర్లో వన్ చేసి తీసేస్తే ఏమవుతుందంటే ఫోర్ ఫిఫ్టీ త్రీ అవుతుందండి. తొమ్మిదిలో మూడు పోతే ఆరు, తొమ్మిదిలో ఐదు పోతే నాలుగు, తొమ్మిదిలో నాలుగు పోతే ఐదు అండి. అండర్స్టాండ్? అట్లాగే చూడండి ఫ్రెండ్స్, ఆరు వందల ఎనభై ఒకటి అండి. తొమ్మిదిలో ఒకటి పోతే ఎనిమిది అండి, తొమ్మిదిలో ఎనిమిది పోతే ఒకటి అండి, తొమ్మిదిలో ఆరు పోతే మూడు అండి. రైట్ అండి. అట్లాగే ఇది చూసుకుంటే కనుక ఇది డబల్ నైన్ ఎయిట్ అవుతుందండి. సరే చూసుకుంటే కనుక తొమ్మిదిలో ఎనిమిది పోతే ఒకటి అండి, తొమ్మిదిలో తొమ్మిది పోతే సున్నా, తొమ్మిదిలో తొమ్మిది పోతే సున్నా అండి. రైట్ అండి. నైన్స్ మల్టిప్లికేషన్లో భాగంగా ఫోర్ డిజిట్ ఫోర్ డిజిట్ ఉండేటప్పుడు ఎలా చేయొచ్చు అనేది చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ఇది ఫోర్ డిజిట్, ఇది కూడా ఫోర్ డిజిట్ అండి. సో చూసుకుంటే వన్ జీరో టూ ఫోర్ని వన్ జీరో టూ త్రీగా రాసుకుంటామండి. అండర్స్టాండ్? సో ఇప్పుడు ఏంటంటే ఈ నైన్స్తో ఏం చేస్తామంటే ఈ నెంబర్ ఏదైతే ఉందో అది వాల్యూ మైనస్ చేస్తాం ఫ్రెండ్స్. నైన్లో త్రీ పోతే సిక్స్ అండి, నైన్లో టూ పోతే సెవెన్ అండి, నైన్లో సున్నా పోతే నైన్ అండి, తొమ్మిదిలో ఒకటి పోతే ఎనిమిది అండి. రైట్ అండి. అట్లాగే ఇది ఫోర్ డిజిట్, ఇది ఫోర్ డిజిట్ అండి. So five six double eight అవుతుందండి. సరే తొమ్మిదిలో ఎనిమిది పోతే ఒకటి అండి, తొమ్మిదిలో ఎనిమిది పోతే ఒకటి, తొమ్మిదిలో ఆరు పోతే మూడు అండి, తొమ్మిదిలో ఐదు పోతే నాలుగు అండి. రైట్ అండి. అట్లాగే చూడండి friends, seven two eight zero, seven two eight zero, తొమ్మిదిలో సున్నా పోతే తొమ్మిది అండి, తొమ్మిదిలో ఎనిమిది పోతే ఒకటి అండి, తొమ్మిదిలో రెండు పోతే ఏడు అండి, తొమ్మిదిలో ఏడు పోతే రెండు అండి. అట్లాగే ఇది చూద్దామండి. ఎయిట్ ట్రిపుల్ నైన్ని ఎలా రాసుకుంటామంటే ఎయిట్ డబల్ నైన్ ఎయిట్గా రాసుకుంటామండి. సో చూసుకుంటే నైన్లో ఎయిట్ పోతే వన్ అండి, నైన్లో నైన్ పోతే జీరో అండి, నైన్లో నైన్ పోతే జీరో అండి, అలాగే నైన్లో ఎయిట్ పోతే వన్ అవుతుందండి. అట్లాగే ఇది చూడండి ఫ్రెండ్స్, ఫైవ్ సిక్స్ ఎయిట్ ఫోర్ని మనం మైనస్ చేస్తే ఏమవుతుందంటే ఫైవ్ సిక్స్ ఎయిట్ త్రీ అవుతుందండి. తొమ్మిదిలో మూడు పోతే ఆరు అండి, తొమ్మిదిలో ఎనిమిది పోతే ఒకటి అండి, తొమ్మిదిలో ఆరు పోతే మూడు అండి, తొమ్మిదిలో ఐదు పోతే నాలుగు అండి. రైట్ అండి. అట్లాగే చూడండి ఫ్రెండ్స్, ఫోర్ నైన్స్ ఉన్నాయండి. వన్ మైనస్ చేస్తే ఏమవుతుందంటే ట్రిపుల్ నైన్ ఎయిట్ అవుతుందండి. సో తొమ్మిదిలో ఎనిమిది పోతే ఒకటి అండి, తొమ్మిదిలో తొమ్మిది పోతే సున్నా, తొమ్మిదిలో తొమ్మిది పోతే సున్నా, తొమ్మిదిలో తొమ్మిది పోతే సున్నా అవుతుందండి. ఇది కాన్సెప్ట్ అండి. రైట్ అండి. రైట్, ఇది చూద్దామండి. ఇది టూ డిజిట్ నెంబర్ అండి, ఇది వచ్చేసరికి ఫోర్ డిజిట్ నెంబర్ అండి. చూసుకుంటే కనుక జీరో జీరో ఫిఫ్టీ త్రీగా రాసుకుంటే కనుక ఓకే, తొమ్మిదిలో మూడు పోతే ఆరు, తొమ్మిదిలో ఐదు పోతే నాలుగు, ఎన్ని సున్నాలు ఉన్నాయో అన్ని తొమ్మిదిలు రాసేసుకున్నానండి. ఓకే, అట్లాగే ఇది త్రీ డిజిట్ నెంబర్ ఫ్రెండ్స్, ఇది ఫోర్ డిజిట్ నెంబర్ అండి. సరే, ఇక్కడ చూసుకుంటే ఆరు వందల ముప్పై మూడు వస్తుందండి. ఆరు వందల ముప్పై నాలుగులో ఒకటి తీసేస్తే ఏమవుతుందండి? ఆరు వందల ముప్పై మూడు అండి. సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ తొమ్మిదిలో మూడు పోతే ఆరు, తొమ్మిదిలో మూడు పోతే ఆరు, తొమ్మిదిలో ఆరు పోతే మూడు అండి. ఒక జీరో కదా పెట్టుకున్న మధ్యలో ఒక నైన్ రాస్తే సరిపోతుందండి. ఇవి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఫోర్ డిజిటే, ఇక్కడ ఫోర్ డిజిటే కాబట్టి నీకు ఇబ్బంది లేదండి. సో చూసుకుంటే సెవెన్ టూ నైన్ ఎయిట్ అండి, సెవెన్ టూ నైన్ ఎయిట్ అండి. సో చూసుకుంటే తొమ్మిదిలో ఎనిమిది పోతే ఒకటి, తొమ్మిదిలో తొమ్మిది పోతే సున్నా, తొమ్మిదిలో రెండు పోతే ఏడు, తొమ్మిదిలో ఏడు పోతే రెండు అండి. రైట్ అండి. అట్లాగే చూసుకుంటే కనుక ఇక్కడ చూడండి friends, five six eight three one అండి. మైనస్ వన్ చేస్తే ఏమవుతుందంటే five six eight three zero అండి, five six eight three zero అండి. అండర్స్టాండ్? ఇక్కడ ఎన్ని ఫైవ్ నైన్స్ ఉన్నాయంటే ఫైవ్ నైన్స్ ఉన్నాయండి. మరి ఎడం వైపు కూడా ఎన్ని డిజిట్స్ ఉన్నాయంటే ఫైవే ఉన్నాయి కాబట్టి ఇబ్బంది లేదండి. సో తొమ్మిదిలో సున్నా పోతే తొమ్మిది అండి, తొమ్మిదిలో మూడు పోతే ఆరు, తొమ్మిదిలో ఎనిమిది పోతే ఒకటి, తొమ్మిదిలో ఆరు పోతే మూడు, తొమ్మిదిలో ఐదు పోతే నాలుగు అండి. అట్లాగే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇవి సిక్స్ నెంబర్స్ ఉన్నాయండి, ఇవి కూడా సిక్స్ నెంబర్స్ ఉన్నాయండి. కాబట్టి అది కూడా సింపుల్గా చేసేయచ్చండి. సెవెన్ ఎయిటీ టూ చూసుకుంటే త్రీ సిక్స్టీ త్రీ అండి. త్రీ సిక్స్టీ ఫోర్లో వాటర్ తీసేస్తే ఏమవుతుందండి? త్రీ సిక్స్టీ త్రీ అండి. తొమ్మిదిలో మూడు పోతే ఆరు, తొమ్మిదిలో ఆరు పోతే మూడు, తొమ్మిదిలో మూడు పోతే ఆరు, తొమ్మిదిలో రెండు పోతే ఏడు, తొమ్మిదిలో ఎనిమిది పోతే ఒకటి, తొమ్మిదిలో ఏడు పోతే రెండు అండి. సో ఇదంతా కూడా నైన్స్ యొక్క మల్టిప్లికేషన్లో భాగంగా ఈ యొక్క క్లాస్ అనేది మీరు ఎప్పుడైతే నైన్స్ కనబడిందో అది ఈజీగా మీరు కంప్లీట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు ముందు వీడియోలో ఏంటంటే సేమ్ డిజిట్స్తో మల్టిప్లికేషన్ చేసామండి. ఇప్పుడు ఏంటంటే అన్ఈక్వల్ నెంబర్స్తో మల్టిప్లికేషన్ అండి. ఏంటంటే అది అన్ఈక్వల్ నెంబర్స్ అంటే సమానంగా లేనప్పుడు ఎలా చేయాలో చెప్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ సెవెంటీ త్రీ మాత్రమే ఉంది. సో నేను జీరో పెట్టుకున్నాను, ఎందుకంటే ఇక్కడ త్రీ డిజిట్స్లో ఉన్నాయి కాబట్టి ఇక్కడ కూడా త్రీ డిజిట్స్లో భాగంగా పెట్టుకోవాల్సి వచ్చిందండి. సరేనండి, డెబ్బై రెండు అండి, జీరో అండి. తొమ్మిదిలో రెండు పోతే ఏడు, తొమ్మిదిలో ఏడు పోతే రెండు, తొమ్మిదిలో సున్నా పోతే తొమ్మిది. ఓకేనండి. అట్లాగే చూడండి ఫ్రెండ్స్, ఇదేమవుతుందంటే జీరో ఎయిట్ సెవెన్ అవుతుందండి. ఏమవుతుందండి? జీరో ఎయిట్ సెవెన్ అవుతుందండి. నైన్లో సెవెన్ పోతే టూ అండి, నైన్లో ఎయిట్ పోతే వన్ అండి, నైన్లో జీరో పోతే నైన్ అండి. అట్లాగే చూసుకుంటే కనుక చూడండి ఫ్రెండ్స్, ఇది ఫోర్ డిజిట్స్ ఉన్నాయి కాబట్టి ఇది కూడా ఫోర్ డిజిట్సే రాసుకున్నామండి. సో వన్ ట్వంటీ త్రీ అవుతుందండి. ఏమవుతుందండి ఇక్కడ? వన్ ట్వంటీ త్రీ అవుతుందండి. నైన్లో త్రీ పోతే సిక్స్ అండి, నైన్లో టూ పోతే సెవెన్ అండి, నైన్లో వన్ పోతే ఎయిట్ అండి, నైన్లో జీరో పోతే నైన్ అండి. అట్లాగే ఇవి కూడా ఫోర్ డిజిట్స్ కాబట్టి మనం ఏం చేస్తామంటే జీరో ఫైవ్ సిక్స్ త్రీ రాసుకుంటామండి. ఓకేనండి. నైన్లో త్రీ పోతే ఏమవుతుందంటే సిక్స్ అండి, నైన్లో సిక్స్ పోతే త్రీ అండి, నైన్లో ఫైవ్ పోతే ఫోర్ అండి, నైన్లో జీరో పోతే నైన్ అండి. అట్లాగే ఇది చూసుకుంటే కనుక ఫోర్ డిజిట్స్ ఉన్నాయి కాబట్టి జీరో పెట్టుకుంటే ఏమవుతుందంటే ఫైవ్ డిజిట్స్ అవుతుందండి. ఏమవుతుందండి? Five digits and five digits అవుతుందండి. సో చూసుకుంటే కనుక zero five six four eight అండి. సో నైన్లో ఎయిట్ పోతే వన్ అండి, నైన్లో ఫోర్ పోతే ఫైవ్ అండి, నైన్లో సిక్స్ పోతే త్రీ అండి, నైన్లో ఫైవ్ పోతే ఫోర్ అవుతుందండి. అట్లాగే ఇది నైన్ అవుతుందండి. రైట్, ఇది ఓవరాల్గా ఏమవుతుందంటే five six four eight nine four three five one అండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నీట్గా రాసుకోవడం జరిగింది. ఇక్కడ ఏంటంటే ప్లేస్ లేకపోవడం వల్ల. రైట్ అండి. అట్లాగే ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది చూసుకుంటే ఇవి ఫోర్ డిజిట్స్ ఉన్నాయండి. ఇది చూసుకుంటే మనం టూ డిజిట్స్ మాత్రమే ఉందండి. సో ఎప్పుడైతే టూ డిజిట్స్ అనేది అడిషనల్గా చేసామో అది ఫోర్ డిజిట్స్ అయిపోతుందండి. సో చూసుకుంటే కనుక ఇది డెబ్బై రెండు అండి. సో రెండు సున్నాలు పెట్టుకుంటే ఏమవుతుందంటే తొమ్మిదిలో రెండు పోతే ఏడు అవుతుందండి, తొమ్మిదిలో ఏడు పోతే రెండు అండి, రెండు తొమ్మిదిలో అవుతాయండి. అట్లాగే ఇది చూడండి ఫ్రెండ్స్, చూసుకుంటే కనుక మనకి ఎయిటీ సెవెన్ అండి. ఏంటండి ఎయిటీ సెవెన్, నైన్లో సెవెన్ పోతే టూ అండి, నైన్లో ఎయిట్ పోతే వన్ అండి, డబల్ నైన్ అండి. రెండు సున్నాలు కాబట్టి డబల్ నైన్. అట్లాగే ఇది జస్ట్ వన్ ట్వంటీ త్రీ రాసుకుంటే కనుక ఇది ఫైవ్ డిజిట్ అండి. సో ఏమవుతుందంటే మనకి చూడండి ఫ్రెండ్స్, వన్ ట్వంటీ త్రీ అంటే కనుక వన్ ట్వంటీ టూ రాస్తాం ఫ్రెండ్స్. ఏం రాస్తామండి? వన్ ట్వంటీ టూ రాస్తామండి. సో చూసుకుంటే తొమ్మిదిలో రెండు పోతే ఏడు అండి, తొమ్మిదిలో రెండు పోతే ఏడు అండి. అట్లాగే చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ తొమ్మిదిలో రెండు పోతే ఏడు అండి, తొమ్మిదిలో ఒకటి పోతే ఎనిమిది అండి, మళ్ళీ ఏమవుతుందంటే డబల్ నైన్ అవుతుందండి. ఓకేనండి. అట్లాగే చూసుకుంటే కనుక ఇది చూసుకుంటే ఇది ఫైవ్ డిజిట్ కావాలి కాబట్టి జస్ట్ ఫైవ్ సిక్స్టీ త్రీ రాసుకుంటే తొమ్మిదిలో మూడు పోతే ఆరు, తొమ్మిదిలో ఆరు పోతే మూడు, తొమ్మిదిలో ఐదు పోతే నాలుగు, డబల్ నైన్ అండి. ఇవి చూసుకుంటే సిక్స్ డిజిట్స్ ఉన్నాయి కాబట్టి friends five six four eight అండి. సో చూసుకుంటే కనుక వన్ అండి, నైన్లో ఫోర్ పోతే ఏమవుతుందంటే ఫైవ్ అవుతుందండి, నైన్లో సిక్స్ పోతే త్రీ అండి, నైన్లో ఫైవ్ పోతే ఫోర్ అండి, డబల్ నైన్ అండి. రైట్ అండి. సో ఇది తొమ్మిది అండి. రైట్, ఇది చూద్దామండి. ఇది టూ డిజిట్ నెంబర్ అండి. ఇది వచ్చేసరికి ఫోర్ డిజిట్ నెంబర్ అండి. చూసుకుంటే కనుక జీరో జీరో ఫిఫ్టీ త్రీగా రాసుకుంటే కనుక ఓకే, తొమ్మిదిలో మూడు పోతే ఆరు, తొమ్మిదిలో ఐదు పోతే నాలుగు, ఎన్ని సున్నాలు ఉన్నాయో అన్ని తొమ్మిదిలు రాసేసుకున్నానండి. ఓకే, అట్లాగే ఇది త్రీ డిజిట్ నెంబర్ ఫ్రెండ్స్, ఇది ఫోర్ డిజిట్ నెంబర్ అండి. సరే, ఇక్కడ చూసుకుంటే ఆరు వందల ముప్పై మూడు వస్తుందండి. ఆరు వందల ముప్పై నాలుగులో ఒకటి తీసేస్తే ఏమవుతుందండి? ఆరు వందల ముప్పై మూడు అండి. సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ తొమ్మిదిలో మూడు పోతే ఆరు, తొమ్మిదిలో మూడు పోతే ఆరు, తొమ్మిదిలో ఆరు పోతే మూడు అండి. ఒక జీరో కదా పెట్టుకున్న మధ్యలో ఒక నైన్ రాస్తే సరిపోతుందండి. ఇవి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఫోర్ డిజిటే, ఇక్కడ ఫోర్ డిజిటే కాబట్టి నీకు ఇబ్బంది లేదండి. సో చూసుకుంటే సెవెన్ టూ నైన్ ఎయిట్ అండి, సెవెన్ టూ నైన్ ఎయిట్ అండి. సో చూసుకుంటే తొమ్మిదిలో ఎనిమిది పోతే ఒకటి, తొమ్మిదిలో తొమ్మిది పోతే సున్నా, తొమ్మిదిలో రెండు పోతే ఏడు, తొమ్మిదిలో ఏడు పోతే రెండు అండి. రైట్ అండి. అట్లాగే చూసుకుంటే కనుక ఇక్కడ చూడండి friends, five six eight three one అండి. మైనస్ వన్ చేస్తే ఏమవుతుందంటే ఫైవ్ సిక్స్ ఎయిట్ త్రీ జీరో అండి, ఫైవ్ సిక్స్ ఎయిట్ త్రీ zero అండి. అండర్స్టాండ్? ఇక్కడ ఎన్ని ఫైవ్ నైన్స్ ఉన్నాయంటే ఫైవ్ నైన్స్ ఉన్నాయండి. మరి ఎడం వైపు కూడా ఎన్ని డిజిట్స్ ఉన్నాయంటే ఫైవ్ ఉన్నాయి కాబట్టి ఇబ్బంది లేదండి. సో తొమ్మిదిలో సున్నా పోతే తొమ్మిది అండి, తొమ్మిదిలో మూడు పోతే ఆరు, తొమ్మిదిలో ఎనిమిది పోతే ఒకటి, తొమ్మిదిలో ఆరు పోతే మూడు, తొమ్మిదిలో ఐదు పోతే నాలుగు అండి. అట్లాగే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇవి సిక్స్ నెంబర్స్ ఉన్నాయండి, ఇవి కూడా సిక్స్ నెంబర్స్ ఉన్నాయండి. కాబట్టి అది కూడా సింపుల్గా చేసేయచ్చండి. సెవెన్ ఎయిటీ టూ చూసుకుంటే త్రీ సిక్స్టీ త్రీ అండి. త్రీ సిక్స్టీ ఫోర్లో వాటర్ తీసేస్తే ఏమవుతుందండి? త్రీ సిక్స్టీ త్రీ అండి. తొమ్మిదిలో మూడు పోతే ఆరు, తొమ్మిదిలో ఆరు పోతే మూడు, తొమ్మిదిలో మూడు పోతే ఆరు, తొమ్మిదిలో రెండు పోతే ఏడు, తొమ్మిదిలో ఎనిమిది పోతే ఒకటి, తొమ్మిదిలో ఏడు పోతే రెండు అండి. సో ఇదంతా కూడా నైన్స్ యొక్క మల్టిప్లికేషన్లో భాగంగా ఈ యొక్క క్లాస్ అనేది మీరు ఎప్పుడైతే నైన్స్ కనబడిందో అది ఈజీగా మీరు కంప్లీట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఫుల్ ఫ్లెడ్జ్గా చెప్పడం జరిగిందండి. ఇది మంచిగా సేవ్ చేసుకోండి friends. Right, thank you. Nines మల్టిప్లికేషన్స్లో భాగంగా మీకు ముందు వీడియోలో ఏంటంటే సేమ్ డిజిట్స్తో మల్టిప్లికేషన్ చేసామండి. ఇప్పుడు ఏంటంటే అన్ఈక్వల్ నెంబర్స్తో మల్టిప్లికేషన్ అండి. ఏంటంటే అది అన్ఈక్వల్ నెంబర్స్ అంటే సమానంగా లేనప్పుడు ఎలా చేయాలో చెప్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ సెవెంటీ త్రీ మాత్రమే ఉంది. సో నేను జీరో పెట్టుకున్నాను, ఎందుకంటే ఇక్కడ త్రీ డిజిట్స్లో ఉన్నాయి కాబట్టి ఇక్కడ కూడా త్రీ డిజిట్స్లో భాగంగా పెట్టుకోవాల్సి వచ్చిందండి. సరేనండి, డెబ్బై రెండు అండి, జీరో అండి. తొమ్మిదిలో రెండు పోతే ఏడు, తొమ్మిదిలో ఏడు పోతే రెండు, తొమ్మిదిలో సున్నా పోతే తొమ్మిది. ఓకేనండి. అట్లాగే చూడండి ఫ్రెండ్స్, ఇదేమవుతుందంటే జీరో ఎయిట్ సెవెన్ అవుతుందండి. ఏమవుతుందండి? జీరో ఎయిట్ సెవెన్ అవుతుందండి. నైన్లో సెవెన్ పోతే టూ అండి, నైన్లో ఎయిట్ పోతే వన్ అండి, నైన్లో జీరో పోతే నైన్ అండి. అట్లాగే చూసుకుంటే కనుక చూడండి ఫ్రెండ్స్, ఇది ఫోర్ డిజిట్స్ ఉన్నాయి కాబట్టి ఇది కూడా ఫోర్ డిజిట్సే రాసుకున్నామండి. సో వన్ ట్వంటీ త్రీ అవుతుందండి. ఏమవుతుందండి ఇక్కడ? వన్ ట్వంటీ త్రీ అవుతుందండి. నైన్లో త్రీ పోతే సిక్స్ అండి, నైన్లో టూ పోతే సెవెన్ అండి, నైన్లో వన్ పోతే ఎయిట్ అండి, నైన్లో జీరో పోతే నైన్ అండి. అట్లాగే ఇవి కూడా ఫోర్ డిజిట్స్ కాబట్టి మనం ఏం చేస్తామంటే జీరో ఫైవ్ సిక్స్ త్రీ రాసుకుంటామండి. ఓకేనండి. నైన్లో త్రీ పోతే ఏమవుతుందంటే సిక్స్ అండి, నైన్లో సిక్స్ పోతే త్రీ అండి, నైన్లో ఫైవ్ పోతే ఫోర్ అండి, నైన్లో జీరో పోతే నైన్ అండి. అట్లాగే ఇది చూసుకుంటే కనుక ఫోర్ డిజిట్స్ ఉన్నాయి కాబట్టి జీరో పెట్టుకుంటే ఏమవుతుందంటే ఫైవ్ డిజిట్స్ అవుతుందండి. ఏమవుతుందండి? Five digits and five digits అవుతుందండి. సో చూసుకుంటే కనుక zero five six four eight అండి. సో నైన్లో ఎయిట్ పోతే వన్ అండి, నైన్లో ఫోర్ పోతే ఫైవ్ అండి, నైన్లో సిక్స్ పోతే త్రీ అండి, నైన్లో ఫైవ్ పోతే ఫోర్ అవుతుందండి. అట్లాగే ఇది నైన్ అవుతుందండి. రైట్, ఇది ఓవరాల్గా ఏమవుతుందంటే five six four eight nine four three five one అండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నీట్గా రాసుకోవడం జరిగింది. ఇక్కడ ఏంటంటే ప్లేస్ లేకపోవడం వల్ల. రైట్ అండి. అట్లాగే ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది చూసుకుంటే ఇవి ఫోర్ డిజిట్స్ ఉన్నాయండి. ఇది చూసుకుంటే మనం టూ డిజిట్స్ మాత్రమే ఉందండి. సో ఎప్పుడైతే టూ డిజిట్స్ అనేది అడిషనల్గా చేసామో అది ఫోర్ డిజిట్స్ అయిపోతుందండి. సో చూసుకుంటే కనుక ఇది డెబ్బై రెండు అండి. సో రెండు సున్నాలు పెట్టుకుంటే ఏమవుతుందంటే తొమ్మిదిలో రెండు పోతే ఏడు అవుతుందండి, తొమ్మిదిలో ఏడు పోతే రెండు అండి, రెండు తొమ్మిదిలో అవుతాయండి. అట్లాగే ఇది చూడండి ఫ్రెండ్స్, చూసుకుంటే కనుక మనకి ఎయిటీ సెవెన్ అండి. ఏంటండి ఎయిటీ సెవెన్? నైన్లో సెవెన్ పోతే టూ అండి, నైన్లో ఎయిట్ పోతే వన్ అండి, డబల్ నైన్ అండి. రెండు సున్నాలు కాబట్టి డబల్ నైన్. అట్లాగే ఇది జస్ట్ వన్ ట్వంటీ త్రీ రాసుకుంటే కనుక ఇది ఫైవ్ డిజిట్ అండి. సో ఏమవుతుందంటే మనకి చూడండి ఫ్రెండ్స్, వన్ ట్వంటీ త్రీ అంటే కనుక వన్ ట్వంటీ టూ రాస్తాం ఫ్రెండ్స్. ఏం రాస్తామండి? వన్ ట్వంటీ టూ రాస్తామండి. సో చూసుకుంటే తొమ్మిదిలో రెండు పోతే ఏడు అండి, తొమ్మిదిలో రెండు పోతే ఏడు అండి. అట్లాగే చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ తొమ్మిదిలో రెండు పోతే ఏడు అండి, తొమ్మిదిలో ఒకటి పోతే ఎనిమిది అండి, మళ్ళీ ఏమవుతుందంటే డబల్ నైన్ అవుతుందండి. ఓకేనండి. అట్లాగే చూసుకుంటే కనుక ఇది చూసుకుంటే ఇది ఫైవ్ డిజిట్ కావాలి కాబట్టి జస్ట్ ఫైవ్ సిక్స్టీ త్రీ రాసుకుంటే తొమ్మిదిలో మూడు పోతే ఆరు, తొమ్మిదిలో ఆరు పోతే మూడు, తొమ్మిదిలో ఐదు పోతే నాలుగు, డబల్ నైన్ అండి. ఇవి చూసుకుంటే సిక్స్ డిజిట్స్ ఉన్నాయి కాబట్టి friends five six four eight అండి. సో చూసుకుంటే కనుక వన్ అండి, నైన్లో ఫోర్ పోతే ఏమవుతుందంటే ఫైవ్ అవుతుందండి. నైన్లో సిక్స్ పోతే త్రీ అండి. నైన్లో ఫైవ్ పోతే ఫోర్ అండి. డబల్ నైన్ అండి. రైట్ అండి. సో ఇది తొమ్మిది అండి. హలో డియర్ ఆస్పిరెంట్స్, చూడండి ఇది సమ్ము. చూడండి ఇక్కడ చూసుకుంటే కనుక ఇది టూ డిజిట్ నెంబర్ అండి, ఇది ఫైవ్ డిజిట్ నెంబర్ అండి. సో టూ డిజిట్ నెంబర్కి ఫైవ్ డిజిట్ నెంబర్కి బ్యాలెన్స్ అవ్వదండి. సరేనండి, ఇక్కడ చూద్దామండి. అరవై మూడులో ఒకటి తీసేయండి ఫ్రెండ్స్. అరవై మూడులో ఒకటి తీసేస్తే అరవై రెండు అండి. సో తొమ్మిదిలో రెండు పోతే ఏడు అండి, తొమ్మిదిలో ఆరు పోతే మూడు అండి. తీసేసామండి. తీసేసిన తర్వాత ఇక్కడ చూడండి, టూ డిజిట్స్కి ఫైవ్ డిజిట్స్కి తేడా ఎన్ని డిజిట్సో గమనించండి. త్రీ డిజిట్స్ తేడా అండి. ఆ త్రీ డిజిట్స్ ఏం చేస్తారంటే మూడు తొమ్మిదిల కింద వేసేయండి. ఆ త్రీ డిజిట్స్ ఏం చేస్తారండి, మూడు తొమ్మిదిల కింద వేసేస్తే సరిపోతుందండి. అట్లాగే సెవెన్ ట్వంటీ వన్లో ఒకటి తీసేస్తే సెవెన్ ట్వంటీ అండి. సో చూసుకుంటే కనుక తొమ్మిదిలో సున్నా పోతే తొమ్మిది అండి, తొమ్మిదిలో రెండు పోతే ఏడు అండి, తొమ్మిదిలో ఏడు పోతే రెండు అండి. సో చూసుకుంటే ఇవి త్రీ డిజిట్ అండి, ఇది ఫైవ్ డిజిట్. అవునా? ఇది త్రీ డిజిట్, ఇది ఫైవ్ డిజిట్ అయినప్పుడు ఎన్ని డిజిట్స్ తేడా అండి? టూ డిజిట్స్ తేడా అండి. ఆ టూ డిజిట్స్ డబల్ నైన్ కింద వేసేయండి, సరిపోతుందండి. అట్లాగే ఇది చూడండి, ఆరు వందల ముప్పై నాలుగులో ఒకటి తీసేస్తే ఆరు వందల ముప్పై మూడు అండి. ఓకేనండి. సో ఇది ఎన్ని డిజిట్స్ చూసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకుంటే కనుక సిక్స్ డిజిట్స్ అండి. ఎన్ని డిజిట్స్ అండి అది ఇక్కడ సిక్స్ డిజిట్స్ అండి. చూసుకుంటే కనుక చూడండి ఫ్రెండ్స్, తొమ్మిదిలో మూడు పోతే ఆరు, తొమ్మిదిలో మూడు పోతే ఆరు, తొమ్మిదిలో ఆరు పోతే మూడు అండి. రైట్ అండి. ఇక్కడ చూసుకుంటే అవి త్రీ డిజిట్స్, ఇది సిక్స్ డిజిట్స్ కాబట్టి త్రీ డిజిట్స్ డిఫరెన్స్ వచ్చిందండి. ఆ త్రీ డిజిట్స్ అనేది మూడు తొమ్మిదిల కింద వేసుకోండి. లేదంటే ఇంకో సులువు ఏంటంటే ఇక్కడ డిజిట్స్ బ్యాలెన్స్ చేసుకోండి. అవి సిక్స్ డిజిట్స్, ఇవి సిక్స్ డిజిట్స్ కాబట్టి అట్లా చేసుకున్న వర్కౌట్ అవుతుందండి. రైట్ అండి. సో చూసుకుంటే కనుక ఇది చూడండి ఫ్రెండ్స్, వన్ జీరో సెవెన్ ఫైవ్లో వన్ తీసేయండి, వన్ జీరో సెవెన్ ఫోర్ అవుతుందండి. సో ఇవన్నీ డిజిట్స్ సిక్స్ డిజిట్స్ అండి. అండర్స్టాండ్. తొమ్మిదిలో నాలుగు పోతే ఐదు అండి, తొమ్మిదిలో ఏడు పోతే రెండు అండి, తొమ్మిదిలో సున్నా పోతే తొమ్మిది అండి, తొమ్మిదిలో ఒకటి పోతే ఎనిమిది అండి. గమనించారు కదా, ఇది ఫోర్ డిజిట్ నెంబర్ అయితే, ఇది సిక్స్ డిజిట్ నెంబర్ అయితే ఎన్ని డిజిట్స్ డిఫరెన్స్ ఉందండి? రెండు డిజిట్స్ డిఫరెన్స్ ఉన్నాయండి. సో అది డబల్ నైన్ కింద నమోదు చేసుకోండి. అండర్స్టాండ్. అట్లాగే ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది చూసుకుంటే ఇది ఫైవ్ డిజిట్ నెంబర్ అండి. అండర్స్టాండ్. అట్లాగే ఇది సిక్స్ డిజిట్స్ నెంబర్ అండి. ఓకేనండి. సిక్స్ డిజిట్స్ కాదండి, సెవెన్ డిజిట్ నెంబర్ అండి. ఏంటండి ఇది చెప్పండి? సెవెన్ డిజిట్ నెంబర్ అండి. రైట్ అండి, రైట్. సో చూసుకుంటే కనుక ఇక్కడ గమనించండి, తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఒకటి తీసేస్తే ఎంత అంటే చూడండి తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది వస్తుందండి. ఇవి ఫైవ్ డిజిట్స్ కాబట్టి, ఇవి సెవెన్ డిజిట్స్ కాబట్టి టూ డిజిట్స్ ఎక్స్ట్రా లాస్ట్లో వేసుకుంటామండి. ఇప్పుడు జాగ్రత్తగా మైనస్ చేయండి. తొమ్మిదిలో ఎనిమిది పోతే ఒకటి, తొమ్మిదిలో తొమ్మిది పోతే సున్నా. సో చూసుకుంటే ఎన్ని సున్నాలు వస్తాయండి? మొత్తం నాలుగు సున్నాలు వస్తాయి, ఎందుకంటే నాలుగు తొమ్మిదిలు ఉన్నాయి కాబట్టి. సో దీనికంటే అవి ఎన్ని డిజిట్స్ తక్కువ? టూ డిజిట్స్ తక్కువ కాబట్టి డబల్ నైన్ వేసుకుంటామండి. This is the answer అండి. రైట్ అండి.